ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నన్ను తలుచుకుంటూ ఈ పెట్టెని తెరువు, ఇందులో ఒక దైవ రహస్యం దాగి ఉంది, అది నీకు చెప్తాను వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో మనకేం చెప్పబోతున్నారు, ఆ దైవ రహస్యం ఏంటి అనేది బాబాగారు మాటల్లోనే విందామా? నువ్వు తాకిన ఈ పెట్టెలో ఒక దైవ రహస్యం దాగి ఉందమ్మా. నీ జీవిత రహస్యం కూడా ఇందులోనే ఉంది. ఇందులో నీ బాబా చెప్పినట్లు చెయ్యి. నువ్వు ఎదురు చూస్తున్నది నీకు చేరుతుందా లేదా అనేది కూడా నీ బాబా నిర్ణయిస్తాడు. నీ బాబా మీద నమ్మకంతో ఈ పెట్టెని తెరిచి చూడు. నీకు నచ్చినది, నువ్వు కోరుకున్నది, నువ్వు ఆశపడ్డది మాత్రమే ఉంటుంది. ముందు నా మీద నమ్మకంతో, నీ సాయి తండ్రి మీద పూర్తి విశ్వాసంతో తెరిచి చూడు బిడ్డ. చూసావా, ఇందులో పూర్తిగా ఓంకార శబ్దం మాత్రమే ఉంటుంది. ఓంకార శబ్దమే ఈ సాయి శబ్దం కూడా. మీ జీవితాలలో ఏదైతే మంచి జరగాలి అని తలపెడతారో ఆ తలపెట్టిన దాంట్లో ఓంకార శబ్దాన్ని తప్పకుండా వేస్తారు కదా. ఇక నీ వెంట నీ మనసులో, నీ మనసు నిండా నిండి ఉన్న బాధ తొలగిపోయి నీ మనసుని సంతోషపరిచే నిండు కుండలాంటి ఆనందం నీ వెంట రాబోతుంది. ఆ బాధంతా తొలగిపోయి నీకు ఆనందం మాత్రమే నిండబోతుంది, నీతో ఉండబోతుంది. అది ఎంతో దూరంలో లేదు తల్లి. కానీ నీ మనసులో ఉన్న దిగులు, నీ కంట నీరు కారుతూ ఒకవైపు నన్ను దీనంగా చూస్తూ, ఇక ఎన్ని రోజులు బాబా ఇలా మభ్య పెడతావు, నీ మాటలు విన్నంతసేపు బాగానే ఉంటుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది, ధైర్యంగా కూడా ఉంటుంది. ఆ తర్వాతే మనసు బాధ కలుగుతుంది, ప్రశాంతత ఉండదు, మనసులో అలజడి, ఇవన్నీ నా మనసు నిండా నిండిపోతుంది బాబా. ఇలా ఎన్ని రోజులు బాబా బాధపడుతూ ఉండాలి? నువ్వు ధైర్యం ఇచ్చినంత మాత్రాన నా కష్టాలన్నీ తీరిపోతాయా అనే కదా తల్లి నా ముందు పదే పదే బాధపడుతూ ఉన్నావు. ఈ కష్టాలన్నీ తీరిపోయే మార్గం చూపించమనే కదా నన్ను వేడుకుంటున్నావు, ఈ సాయిని వేడుకుంటూ ఉన్నావు. ఎప్పుడూ నువ్వు ఒక్కటే గుర్తుంచుకోవాలి తల్లి, నా బిడ్డ కష్టమంటే నా కష్టమే కదా. నా బిడ్డ కష్టపడుతూ కన్నీరు కారుస్తూ ఉంటే నేను చూడగలనా చెప్పు? నీ కష్టాన్ని ఎప్పుడూ నేను మోయడానికి సిద్ధంగా ఉంటాను. కానీ కొన్నిసార్లు దైవ నిర్ణయాలు, కాల నిర్ణయాలు కొన్ని మనం మార్చలేం కదా.
కానీ బాబా నువ్వు అలా చెప్తున్నావు, కానీ నా చుట్టూ ఉన్నవాళ్ళు, నా ఎదుట ఉన్నవాళ్ళు అందరూ కూడా సంతోషంగానే ఉన్నారు. కానీ ఎందుకు బాబా నాకే ఈ కష్టాలు, నాకే ఈ బాధలు అని దీనంగా నా ముందు కన్నీరు కారుస్తున్నావు కదా బిడ్డ. బిడ్డా, నువ్వు ఈ సాయి బిడ్డవు. ఈ సాయి బిడ్డ అంటే ఎవరు? ఏదైనా సరే సాధించగల ధైర్యం, పట్టుదల, ఆత్మస్థైర్యం ఉన్న ఈ సాయి బిడ్డవు తల్లి నువ్వు. ఎవరైనా సరే నిన్ను చూసి హేళన చేసినా, బాధ పెట్టినా వాళ్ళకి సరి అయిన బుద్ధి చెప్పు. నువ్వు చెయ్యాలి అనుకున్నది చేసి చూపించి నీ గెలుపుతోనే మాట్లాడు. గుండెలు బాదుకుంటూ నీ కంటి నిండా కన్నీరు కారుస్తూ వేడుకుంటే నీ బాధ ఎలా తీరుతుంది చెప్పు. ధైర్యంగా లేచి నిలబడు. లేచి నీ ప్రయత్నంని ప్రయత్నించు. నీకు ప్రతి పనిలో ఆదరణగా ఉంటాను, అండగా ఉంటాను. నువ్వు చేసే పని సాధించేలా నీ వెంట ఉండి సాధింపచేస్తాను తల్లి. నీ పని సులువుగా పూర్తి అయ్యేదానికే నీ సాయి ఎప్పుడూ నీ వెనకే ఉంటాను. నువ్వు ఏదైతే జరగాలి అని ఆశపడుతున్నావో, పెళ్ళైనా, పిల్లలైనా, వ్యాపారమైనా, ఉద్యోగమైనా ఏదైనా సరే నీ మనసు నిండా ఆశపడి నువ్వు ప్రయత్నించి విజయం సాధించాలి అని ఎదురు చూస్తుంటావో దాన్ని నీకు తప్పక నెరవేరుస్తాను. ఏదైనా సరే ఒక్క విషయం తల్లి, నీలోని భయాన్ని ముందు పక్కన పెట్టు. నువ్వు ధైర్యాన్ని నింపుకొని ఆత్మస్థైర్యాన్ని పెంచుకో. ధైర్యంగా ఏ పనినైనా ప్రారంభించు, అందులో విజయం తప్పక సాధిస్తావు. నీ జీవితంలో నువ్వు అందరిలాగే సంతోషంగా ఆనందంగా బతకాలి అని కోరుకుంటున్నావు. నువ్వేమీ పెద్ద పెద్ద కోరికలైతే కోరడం లేదు కదా తల్లి. అలాంటి నీ కోరిక, నా బిడ్డవైన నీ కోరిక నేను తీర్చకుండా ఉంటానా చెప్పు? ఒక దైవ రహస్యం చెప్తాను విను. ఎక్కడైతే దాన ధర్మాలు చేసే గుణం ఉంటుందో అక్కడ తప్పక సుఖం ఉంటుంది, అలాగే ధనం ఉంటుంది. ఎక్కడైతే ఆకలి అన్న వాళ్ళకి అన్నదానాలు చేస్తారో అక్కడ ఎప్పుడూ కూడా వారి జీవితంలో అన్నానికి లోటే ఉండదు. ఎక్కడైతే దాన ధర్మాలు జరుగుతూ ఆకలి అన్న వాళ్ళకి అన్నం పెడుతూ ఉంటారో అక్కడ నీ బాబా తిష్ట వేసుకుని కూర్చుంటానమ్మా. అర్థమైంది కదా బిడ్డ? ఎప్పుడూ కూడా ఈ దైవ రహస్యాన్ని మర్చిపోకు, పాటించు. నా ఆశీర్వాదం నీకు కలకాలం ఉంటుంది. ఇంత చెప్పాక కూడా నీకు దిగులెందుకు చెప్పు? ఇక నుంచి ఆనందంగా నీ పనులు పూర్తి చేసుకో. ఎవరు ఏమనుకున్నా, ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ పనిని మాత్రం ఆపవద్దు. నీ పని నువ్వు ఆరంభించినప్పుడే నా అనుగ్రహంతో ఆ పనులు పూర్తి అయ్యి నీ కోరికలన్నీ తీరుతాయి. నా అనుగ్రహం ఎల్లవేళలా నీపై ఉంటుంది. ఎప్పుడూ కూడా ఓపికను అస్సలు వదులుకోవద్దు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.